ఈ రోజున ప్రభుత్వాలు ఎన్నో ప్రయాసలు కోర్చి ఖర్చు పెట్టి మరి ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే సచివాలయ సిబ్బంది చేత కలెక్టర్ల పర్యవేక్షణలో గ్రామ గ్రామాన సర్వేలు చేసి ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకున్న ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయనేటువంటి సర్వేని బయట పెట్టకపోవడం అనేది అది బాధ్యతారాహిత్యం. అది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి బాధ్యతారాహిత్యం అయితే, ఆ తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు, టీడీపీ బీసీల పార్టీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఈ రిపోర్టుని ఏ విధంగా కూడా బయట పెట్టకపోవటం, మరి మేము గత కొన్ని నెలలుగా కులగణన చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఆందోళన చేపట్టినప్పటికి కూడా ఖాతరు చేయకుండా ఏమీ జరగనట్టు, రాష్ట్రంలో అంతా ఏదో పరిస్థితులు బాగున్నట్టు అభివృద్ధి సంక్షేమాన్ని చేసేసి రాష్ట్రాన్ని ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తాం అన్నట్టుగా బిల్డప్లు ఇస్తూ చేస్తున్నారు. కానీ మౌలికమైన విషయాల మీద, రాజకీయ అధికారాన్ని బీసీలకు పంచే విషయం మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోవట్లే.